సమాజంలో వ్యక్తిత్వ వికాసం మరింత పెంపొందించడానికి విద్య అనేటువంటిది ఎంతో అవసరం. విద్యార్థుల యొక్క సందేహాలను నివృత్తి చేస్తూ వారి అభ్యున్నతిని ఆకాంక్షించేటువంటి నిజమైనటువంటి చైతన్యమూర్తి విద్య నేర్పేటువంటి గురువు. అందుకే అంటారు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, దైవంతో సమానం అంటారు. ఇక భావి భారత పౌరుల్ని తయారు చేసేటువంటి విషయంలో టీచర్ల యొక్క శ్రమ అనేటువంటిది వెలకట్టలేనిది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదో తేదీ అంటే ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా టీచర్స్ డేని ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. సాధారణంగా మనం చదువుకున్నటువంటి స్కూల్ని చూసినప్పుడు, అదేవిధంగా మనకు విద్య నేర్పినటువంటి గురువు గారిని చూసినప్పుడు మన మనసు మరోలా మారిపోతుంది. ఇక mangalagiri ప్రాంతంలో ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో ఈ ప్రాంత పేద మధ్యతరగతి ప్రజానీకం కోసం ఏర్పాటు చేసినటువంటి సీకే హై స్కూల్లో టీచర్స్గా పనిచేసినటువంటి అనేక మంది mangalagiri ప్రాంతంలో ఇప్పటికీ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతం వారు ఏం చేస్తున్నారు, వారు ఎలా ఉన్నారు అనే అంశంపై ఈరోజు టీచర్స్ డేని పురస్కరించుకొని ఒక చిన్న ఐటెం తయారు చేయడం జరిగింది. వీక్షించండి.
ఇప్పుడు కొంచెం భయభక్తులు ఎక్కువ ఉండేవి, ఇప్పుడు అవి తగ్గినాయి అని అనుకోవటం అంతే. ఇప్పుడు సొసైటీలో కూడా పెద్దలంటే గౌరవంగా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. తల్లిదండ్రులు నేర్పించిన ఇది కావచ్చు, స్కూల్లో నేర్పించేది కావచ్చు, సొసైటీలో కూడా పెద్దలంటే గౌరవంగా ఉండేది. ఇప్పుడు అదంతా ఏమీ లేదు. ఎక్కువ వచ్చేసరికి దాదాపు forty to fifty members fifty members దాకా ఉండేవాళ్ళు. మా మ్యాథ్స్ డిపార్ట్మెంట్లోనే ఆరుగురు ఉన్నాం. అప్పుడు స్ట్రెంత్ వచ్చేసి టూ థౌజండ్ అబోవ్ ఉండేది, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అంత. ఒక్కొక్క క్లాస్కి ఫైవ్ సెక్షన్స్ ఉండేవి. చాలా బాగుండేది ఆ రోజు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ వచ్చేసి ఊరికి ఒక స్కూల్ పెడతాం, ఇదంతా మూలన ఏమైందంటే తగ్గిపోతుంది ఎక్కడికక్కడ. డాక్టర్ వృత్తిలో ఉన్నారు, టీచర్ వృత్తిలో ఉన్నవాళ్ళు సంతోషంగా చెప్పేవాళ్ళు నేను టీచర్గా చేస్తున్నానండి అని. అన్ని డిపార్ట్మెంట్ ఇంజనీర్స్లో కానీ బెంగళూరు వస్తూ ఉంటారు. ఈ మధ్య గెట్ టుగెదర్లు పెడతాం మూలాన వాళ్ళని కలవటం తెలిసి ఆ విషయం తెలుస్తుంది.
మీ దగ్గర చదువుకున్న పిల్లడు
ఈ చాలా చెప్పలేను ఆ ఆనందం అనేటువంటిది.
వచ్చారు ఎవరన్నా?
వచ్చేసి ఎంత వయసులో ఉన్నా కూడా వచ్చి కాళ్ళకి దండం పెడతారు. అప్పుడు నా కళ్ళంటే చెమ్మగిలితాయి కళ్ళు కూడా. అంటే ఆ ఆనందం వలన వాళ్ళు ఉన్నంత ఉన్నారు ఇంచుమించు అయినా కూడా కొంతమంది ఆ భావన వ్యక్తపరిస్తే అదొక రకమైన ఆనందం. ఈ నేను రిటైర్మెంట్ అప్పుడు కూడా నేను నా వృత్తి మీద నాకు ఉన్న దీంతో నేను ఒక టూ ఇయర్స్ మన స్కూల్లోనే చెప్పాను ఫ్రీగా మ్యాథ్స్. తర్వాత ఒక టెన్ ఇయర్స్ ఆర్గనైజేషన్ అనాథాశ్రమంకి వెళ్ళి నేను, విజయమోహన్ గారు, రామాదేవి గారు కలిసి వెళ్ళి చెప్పేవాళ్ళం టెన్ ఇయర్స్. ఈ కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి ఇక తగ్గిపోయింది.
బీఈడి అసిస్టెంట్గా, ఎన్సీసీ ఆఫీసర్గా చేశాను. సో ఎన్సీసీ ఆఫీసర్గానే ప్రజల్లో బాగా గుర్తింపు వచ్చింది.
ఎస్ ఎస్
అయితే చీఫ్ ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యాను. సార్ అంటే గౌరవం ఉండేది. తర్వాత ఇప్పుడు లేదని కాదు, అప్పుడు ఉన్నటువంటి పిల్లలు కొంచెం నేను కానీ సైదుల మాస్టర్ అన్నా కానీ కొంచెం భయంగా ఉండేవాళ్ళు. సహజంగా ఎన్సీసీ ఆఫీసర్ని అవటం మూలంగా కానీ ఏదన్నా కానీ నేను కొంచెం స్ట్రిక్ట్గా ఉండేవాడిని. పిల్లగాళ్ళతో కాస్త నవ్వుతూ భుజం మీద చేసి తిరగడం అనేటువంటిది నాకు చాలా తక్కువ. ఇప్పుడు వచ్చేటప్పటికల్లా ఏమైందంటే చదివితే గొప్పగా చదువుతున్నారు, లేకపోతే అసలు ఇది ఇది డౌన్ఫాల్స్లో ఉంటున్నారు. దీనికి కారణం కూడా ఏంటంటే అండి, అప్పుడు రోజుల్లో సుమారుగా ఒక ఎనభై మార్కులు డెబ్బై మార్కులు వస్తే బాగా పిల్లగాడు బాగా చదివాడు, వాడికి ఉద్యోగం కూడా వస్తుంది, బాగా తర్వాత కాలంలో చదువుకుంటాడు, పై కాలేజీలో సీట్లు వస్తాయి, అంతా బాగుండేది. నుంచి కూడా అంటే చదువుకునేటప్పటి నుంచి కూడా నాకు ఆర్ట్ మీద కాస్త ఇంట్రెస్ట్ ఉండేది. నేను ఉద్యోగం డెబ్బై నాలుగులో చేరినప్పుడు డెబ్బై ఆరులో సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మ వేశాను. దాదాపు దాదాపు పది సంవత్సరాల పాటు దాదాపు పాతి సంవత్సరాల పాటు ఈ బొమ్మ ప్రతి సెప్టెంబర్ ఐదో తారీఖున పూజలు అందుకుంది స్కూల్లో. రిటైర్మెంట్లో నేను బొమ్మలు వేస్తూ ఉంటానండి, సాధ్యమైనంత వరకు ఆ కార్యక ఆ ఇవే వేసుకుంటూ ఉంటాను. అదే ఇంట్లో మామూలుగా ఇంట్లో పనులే కాకుండా నేను నా ఎక్కువ స్పెండ్ నా టైం అంతా కూడా బొమ్మలు వేయటానికే.
ప్రశాంతంగానే ఉన్నారు.
ప్రశాంతంగానే ఉండాలి, ఏమి ఇబ్బంది లేదు, జీవితం హాయిగా సాఫీగా వెళ్ళిపోతుంది.
మీ కొలీగ్స్ సీకే హై స్కూల్లో పనిచేశారు, ఇప్పుడు రిటైర్ అయ్యారు మాస్టర్.
నేను తొమ్మిది ఏడు అరవై తొమ్మిదిలో జాయిన్ అయ్యాను బీఈడి అసిస్టెంట్గా. తర్వాత రెండు వేల రెండు అక్టోబర్ ముప్పై ఒకటి నాడు రిటైర్ అయిపోయాను. ఆ రోజున ఉన్నటువంటి ఆప్యాయతల ప్రేమలు ఈ రోజు లేవు. ఎంతోమంది ఉన్న మా దగ్గర చదువుకున్న స్టూడెంట్స్ పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నారు, మంచి మంచి పొజిషన్లో ఉన్నారు, డాక్టర్స్ అయ్యారు, లాయర్స్ అయ్యారు, పిహెచ్డీ చేశారు. తర్వాత ఇప్పుడు గోల్ నాగశయనరావు మా దగ్గర చదువుకున్నాడు. తర్వాత ప్రొఫెసర్గా వైస్ ఛాన్సలర్గా అపాయింట్ అయ్యాడు.
రాయలసీమ.
ఆయన మాకు ప్రత్యేకంగా ఆ రోజు మీటింగ్ నాకు విజయరావు గారికి మేము స్టేజ్ మీద కాగానే ఈ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయితే కూడా మాకు పాదాభి నమస్కారాలు చేశాడు. మా శిష్యుడు మాకు ఎంత గౌరవం. ఆ మేమే స్కూల్ అసిస్టెంట్లు రిటైర్ అయ్యాము, ఆయన university vice chancellor. Vice chancellor హోదా మాకు ఎంతో స్టే ఎంతోమంది ఉన్నారు ఆ మీటింగులు. మరి మాకు చేశారంటే మాకు చాలా గర్వకారణం. అటువంటి విద్యార్థులు ఉండటం వల్ల మాకు కూడా అటువంటి చదువు వల్ల వాళ్ళు కూడా చెప్పారు, మీటింగ్లో ప్రత్యేకంగా చెప్పారు వాళ్ళు. ఇప్పుడు అట్లా గుణేశ్వరరావు అబ్బాయి వాడు కూడా పెద్ద సైంటిస్ట్గా అయ్యాడు. వాడు కూడా మా దగ్గర చదువుకున్నాడు. ప్రత్యేకంగా మీటింగ్లో మమ్మల్ని గురించి చెప్తూ ఉండేవాడు. మీరు చెప్పబట్టే మేము ఈ రోజు ఇంతవరకు ఉన్నాము, లేకపోతే ఏమయ్యేవాళ్ళని చెప్పేసి చాలా చెప్తేవాడు. mangalagiriలో ఉన్నటువంటి సగం మంది మా దగ్గర నా దగ్గర నేర్చుకున్నటువంటి విద్యార్థులే.
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, చాలా తృప్తిగా కూడా ఉంది.
ఇప్పుడు మీరు టీచర్గా పనిచేసిన టైంలో మీ దగ్గర చదువుకున్నటువంటి స్టూడెంట్స్ ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఇటీవల కాలం మిమ్మల్ని కలిసినప్పుడు వస్తున్నారు ఎవరన్నా?
ఆ, వస్తుంటారు, చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళని చూస్తే.